ఇక్కడ పెట్టేది ఎప్పుడు అది మా ఇంటి ఆయన ఎస్టేట్కి పోతాడని అది పెట్టుకోండి. డ్యూటీ కానీ ఎల్వారి వచ్చిరి చూసే కొంత మా ఇంటి బస్సులో వెళ్ళిపోయారు. చాకు కూడా మర్చిపోయినాడేమో. ఫోన్ చేస్తాడు. బీగాలు ఇక్కడ బండి పెట్టేస్తా, బండి కూడా ఆ బీగాలు కూడా ఇచ్చేస్తా. ఆ బండి 7 గంటలకు వచ్చినాడు చూస్తే
ఆ బండి బీగాలు ఇవి గిళ్ళేసి ఇవి బీగాలు ఇవి గిళ్ళేసి
ఇప్పుడు అవతల తలుపు చూస్తే ఇంట్లో ఉండేది తెలుస్తుంది కొత్తోడైతే.
బీగాలు అట్లా ఉన్నాయి సార్, ఇంకా తీసేవాళ్ళు లోపల బయట బీగం కూడా వేయకుండా మా పక్క.
అంటే వెనకాల తీసిండేదా?
ఇది లేదు, ఏడ ఏడు ఏడు చూడి
ఈ పక్కే తీసి
డోర్ ముందరకేసుకొని తీసుకొనా, డోర్ అది తెలుస్తుంది చూడు.
ఏడు డోర్ వాకి ఇక్కడ వాకి కొట్టేసింది.
ఓకే
ఓకేనా? డబ్బులు బంగారు ఏడు ఉండిందమ్మా?
బంగారు లేదు సార్, వెండి మాత్రమే, బీరువాలో ఉంది సార్.
అదే సిల్వర్ వెండి ఏడు ఉండింది? వెండి ఏడు ఉండిందా బీరువాలో ఉంది?
ఈడ ఉండింది, ఆడ ఉండింది.
బీరువా యొక్క బేగాలు తీస్తున్నారా?
అంతా వాళ్ళే అంతా ఓపెన్ చేసి అంతా పాడేసినారు సార్. వాళ్ళే ఓపెన్ చేసి టీవీ, కొత్త టీవీ నిలిస్తేనే లేదు సార్. తెచ్చి నిలబెట్టి మా అల్లుడు వస్తాను వస్తాను కుప్పానికి పోయి చూపించుకున్నాను.
బండి కూడా బీగాలు
కుప్పారికి పోయి చూపించుకొని నేను బయట పడలేను సార్. మా పాప కూతురు అంగడి పెట్టుకుంటే ఆ అంగడిలో కూడా పనులు అని చెప్పి ఉంటే నేను ఆ టైం
ఎస్టేట్ లో
ఈడెవరు ఉంటారు? నీ కొడుక?
మా కొడుకు బండి పెడతాడు, ఎవరు ఉండాలి మామూలుగా బండి పెడతాడు రోజు.
బండి పెడతాడు మామూలుగా మా
నువ్వు నీ భర్త ఈడ ఉండేది, ఆ కొడుకు ఏం కాపురం ఉంటారు.
ఇంకెవరు ఉండరు. మేము కూతురు దగ్గర పోయి వాళ్ళు చూపించుకొని వస్తాము అని పోయినాను సార్ నేను.
మేము ఊరికి పోయింది.
ఇప్పుడు ఆ డబ్బు ఆడ నుంచి వచ్చిందని రే స్థలం అమ్మినారు, ఎప్పుడు అమ్మినారు?
అదే సైడ్ నమ్మినాము, అది అమ్మి కూడా ఇప్పుడు నెల రోజులు అయిపోయింది సార్.
మరి నెల రోజులు డబ్బు ఇంట్లోనే పెట్టుకోండిరా?
లేదు ఎత్తి మేము.
పెట్టుకుమా హెల్త్ బాగలేదు, దడామంటే ఉండి ఒళ్ళు బాగలేదు, నేను స్కానింగ్ తీసుకొని చూపించుకోవాలి వాళ్ళు.
హాస్పిటల్ పోయేటప్పుడు డబ్బు ఎత్తుకొని పోలేదా?
డబ్బు ఎత్తుకొని పోలేదు సార్, కొంచెం తీసుకొని పోయినాను, ఒక 4-5 వేలు, మిగతా అది అట్లే పెట్టేస్తాను.
ఇంకా మరి 4-5 వేలు పోతే తగ్గచ్చింది కదా, 50,000 4-5 వేలు పోతే.
అది పెట్టేసి అట్లే చిల్లర పెట్టేసి బీగం వేసుకొని పోయినాను సార్.
మండికి తెచ్చింది నేను టమాటా 7 గంటలకు పోతారు. 7 గంటలకు.
పల్లి, నా పేరు లలిత, మేమెవరు ఇంట్లో లేదు. ఈ మాదిరి దొంగలిచ్చి అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు మా ఇంట్లో.
చెప్పు అన్ని వరుసగా.
ఎప్పుడు
రాత్రి
ఏం తీసుకుపోయినారు?
టీవీ, 1/4 కేజీ వెండి, డబ్బులు 50,000 పెట్టినాము.
ఉమ్, ఉమ్, ఉమ్. పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారా?
ఇస్తాం, పోతాం సార్ ఇచ్చేదానికి ఇప్పుడు.
సిఐ గారు వచ్చినారు కదా, ఏం చెప్పినారు మీకు? సిఐ సార్ వచ్చినారు కదా, ఏం చెప్పినారు మీకు?
సిఈ సారు అదే అన్నీ చూసుకొని పోయినాడు, అన్నీ రాసుకొని రండి అట్లా అని చెప్పినాడు సార్. సారు చూసుకొని ఇంట్లోకి వచ్చి చూసుకొని పోయినాడు అన్ని.
మీకు ఎవరిపైన అనుమానం ఉందమ్మా? ఎవరిపైన అనుమానం ఉందా మీకు?
ఏం సార్?
అనుమానం ఉందా ఎవరిపైన అంట?
ఏమో సార్, ఇట్లా చూసి పెట్టుకొని ఎవరన్నా ఈ మాదిరి మేము అమ్మిండే లాంగ్ అమ్మిండేది అంతా తెలుసుకొని ఎవరన్నా ఏమన్నా ఇట్లా చేసినారో ఏమో అని అనిపిస్తుంది సార్.
ఉమ్.
Audio Jungle.